గురుగారు, Chandogya Upanishad గురించి చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు. చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం. ఇక ఈ Chandogya Upanishadలో బ్రహ్మచారుల గురించి ఏం చెప్పబడింది చెప్పండి.
బ్రహ్మచారి అనగానే పెళ్లి చేసుకునేవాడు అనే అర్థం లోకంలో ఉంది.
అవును.
అమ్మ, ఇక్కడ బ్రహ్మచర్యం అంటే బ్రహ్మయందు చరించుట అన్నమాట.
ఓ.
ఇక్కడ బ్రహ్మశబ్దానికి వేదం అని అర్థం, అంటే వేదజ్ఞానం కలిగిన వాడు అని అర్థం. లేకపోతే పరబ్రహ్మ యందు ధ్యానం కలిగిన వాడు అని, నిష్ఠ కలిగిన వాడు అని అర్థం అన్నమాట. అది చెప్పుకోవాలి. అయితే ఈ ఉపనిషత్తు ఏం చెప్తుంది అంటే 5 రకాల బ్రహ్మచారుల గురించి చెప్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, గొప్ప ప్రతిపాదన అన్నమాట. వాళ్ళ జీవనం అమృతోపజీవనం, మామూలు జీవనం కాదు అది.
ఓకే.
వాళ్ళు 12 ఏండ్లు వాళ్ళు ఏం చేస్తారు, ఋగ్వేదాన్ని అధ్యయనం చేసి వాళ్ళు ప్రథమామృతాన్ని గ్రోలుతారట. అది మొదటి అమృతం అట వాళ్లకు ఋగ్వేదం. 12 సంవత్సరాలు ఎవరైతే ఋగ్వేదాన్ని అధ్యయనం చేస్తారో వారు గ్రోలే అమృతం ఏదైతే ఉన్నదో అది మొదటి అమృతం అట. మొదటి అమృతం అది వాళ్ళ. అయితే అటువంటి 12 ఏండ్లు వాళ్ళు ఋగ్వేదాన్ని అభ్యసించి ఆ అమృతాన్ని గ్రోలే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లను వసుబ్రహ్మచారులు అంటారు. ఒక రకం వసుబ్రహ్మచారులు అన్నమాట. 12 ఏండ్లు అది దీక్ష, బ్రహ్మచర్య దీక్ష కలిగిన వాళ్ళు, ఇట్లా చెప్పుకోవచ్చు మనం.
ఓకే.
తర్వాత 24 ఏళ్ళు యజుర్వేదాన్ని అభ్యసించి రెండవ అమృతాన్ని గ్రోలుతారట వాళ్ళు. అది అటువంటి వాళ్లను మనం ఏమనాలి, రుద్ర బ్రహ్మచారులు అనాలి. అది వసు బ్రహ్మచారుల తర్వాత రుద్ర బ్రహ్మచారులు.
రుద్ర బ్రహ్మచారి.
తర్వాత 44 ఏండ్లు సామవేదాన్ని అధ్యయనం చేసి, అంటే ఆ రెండింటిని విడిచిపెట్టకూడదు, వాటితో కలుపుకోనన్నమాట. 44 ఏళ్ళు అంటే ఋగ్వేదంతో యజుర్వేదంతో సామవేదాన్ని ఎవరైతే అధ్యయనం చేసి అది మూడవ అమృతాన్ని గ్రోలుతారో, అమృతమే కదా జ్ఞానం అంటే అమృతమే, జ్ఞానామృతాన్ని గ్రోలుతారో అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదిత్య బ్రహ్మచారులు అంటారు.
అబ్బా!
మొదలు వసు బ్రహ్మచారులు, తర్వాత రుద్ర బ్రహ్మచారులు, తర్వాత ఆదిత్య బ్రహ్మచారులు. తర్వాత 48 ఏళ్ళు ఎవరైతే అథర్వవేదాన్ని, అంటే 3 వేదాలతో కలుపుకొని అథర్వవేదాన్ని ఎవరైతే అధ్యయనం చేస్తారో వాళ్ళు చతుర్థ అమృతాన్ని గ్రోలుతారు వాళ్ళు.
అబ్బా! అమృత. రైట్.
అది అంటే నాలుగో అమృతాన్ని వాళ్ళు గ్రోలుతారట. ఆ విధంగా గ్రోలే వాళ్లను మరున్నామక బ్రహ్మచారులు అంటారట. మరుశబ్దం అన్నమాట ఇక్కడ, మరుత్, మరున్నామక బ్రహ్మచారులు.
రైట్.
వసు బ్రహ్మచారులయ్యారు, రుద్ర బ్రహ్మచారులయ్యారు, ఆదిత్య బ్రహ్మచారులయ్యారు, తర్వాత మరున్నామక బ్రహ్మచారులయ్యారు. అంటే 48 ఏళ్ళు. మనం మారుతి అనే పేరుతో పిలువబడే హనుమంతుడు, ఆంజనేయుడు 4 వేదాలను 48 ఏళ్ళు అధ్యయనం చేశాడు కనుక ఆయన మరున్నామక బ్రహ్మచారిగా
పిలువబడుతున్నారు.
పిలువబడుతూ ఉన్నాడు. హనుమంతుడంటే కోతి కాదు. రామాయణంలోనే ఉంది, రాముడు 2 వేదాలు చదివితే హనుమంతుడు 4 వేదాలు చదివిండు అని. మామూలు విషయం కాదు. హనుమంతుడు చాలా గొప్పవాడు, గొప్ప బ్రహ్మచారి. కాబట్టి మనున్నామక బ్రహ్మచారిగా మనం ఇక్కడ చెప్పుకోవాలి.
ఓకే.
తర్వాత ఈ నాలుగింటితో సరిపోదు తల్లి, ఐదో రకం బ్రహ్మచారులు కూడా ఉన్నారు. వాళ్ళెవరంటే పరబ్రహ్మలో ఉండి ఆనందాన్ని పొందుతారు. వాళ్ళు ఈ వేదాలన్నీ పక్కన పెడతారు. ఆ జ్ఞానంలో కేవలం ఈ 4 వేదాలు ఇచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం పరమాత్మకు సంబంధించింది. కాబట్టి ఆ పరమాత్మలో ఉండి ఆనందరసాన్ని గ్రోలే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లను సాధ్య బ్రహ్మచారులు అంటారు. ఈ విధంగా 5 రకాల బ్రహ్మచారులు ఉన్నారు. అందులో వీరిలో సాధ్య బ్రహ్మచారులే చాలా గొప్పవారు.
గొప్పవారు.
అందుకే నేను దీని మీద అనువదిస్తూ ఓ మాట చెప్పాను.
చెప్పండి.
4 వేదములభ్యసించియు, 4 వేదములభ్యసించియు నయముగా తమ ఆత్మలోపల నిలుపుకొనదగు బ్రహ్మమే అది నిజముగా ఐదవ అమృతము అన్నాను. అది 4 వేదాలు అభ్యసించిన తర్వాత ఎవరైతే ఆ పరబ్రహ్మను ఏమండి ఆ ఆత్మలో నిలుపుకుంటారో, ఆ నిలుపుకొని ఆనందరసాన్ని, భగవంతుడంటే ఆనందం, ఏమి ఆనందమే కదా, ఆనందస్వరూపుడు కదా, ఆనందో బ్రహ్మ.
మనసులో ఉంచుకుంటారు. పొందుతారు.
కాబట్టి ఆ పరమాత్మ అనడి ఆనందరసాన్ని ఎవరైతే గ్రోలుతారో వారే ధన్యులు, వారే సాధ్య బ్రహ్మచారులు.
రైట్.
ఈ విధంగా 5 రకాల బ్రహ్మచారుల గురించి పూర్వకాలంలో ఉన్నారు. ఏమండి ఈ రోజుల్లో మరి ఉన్నారో లేదో మనకు తెలియదు కానీ కనిపించరు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఉంటారండి ఎక్కడో చోట.
ఏమండి హిమాలయాలకు ఎక్కడికో వెళితే కానీ వాళ్ళు దర్శనమిస్తారు.
అవును అవును. రైట్.
అది.
చాలా చక్కగా చెప్పారు. అసలు బ్రహ్మచారులు అంటే మనకి ఒకే ఒక అర్థం తెలుసు. అదేమిటి అంటే పెళ్లి కాని వాళ్ళని అందరినీ బ్రహ్మచారులు అంటూ ఉంటాం. కానీ అసలు నిజంగా బ్రహ్మచారులు అంటే ఎవరు, ఎవరిని మనస్ఫూర్తిగా బ్రహ్మచర్యం బ్రహ్మచారులు అనాలి అనేది తెలుసుకున్నాము. చాలా చక్కటి ఎక్స్ప్లెనేషన్. ఇక ఇలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేసే క్రమాన్ని మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో ఇది కూడా చెప్తున్నాను, మన భారతీయ సంపద ఇది. భారతదేశాన్ని గురించి గొప్పగా మాట్లాడటం కాదు, మన ఆ సారాన్ని, ఆ సారాంశాన్ని, ఆ విషయాల్ని అందరికీ చేరవేయాలి. మరి చేరవేసే క్రమాన్ని మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.